కడప నగరంలోని NGO కాలనీలో ఇరవై అడుగుల గణనాథుడు ఆకట్టుకుంటున్నాడు. భారీ సెట్టింగ్లు నగర ప్రజలను ఆకర్షిస్తున్నాయి. ఏడు రోజుల పాటు పూజలు అందుకోనున్నారు. ఈ సందర్భంగా ప్రతిరోజు యాభై వేల మంది భక్తుల దర్శనం కోసం ఏర్పాట్లు చేయడమే కాక ఏడు రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నారు.
రెండు రాష్ట్రాల ప్రజలకు, తెలుగు ప్రజలకు అందరికీ శుభ వినాయక శుభాకాంక్షలు.
శ్రీ సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినః ప్రీత్యర్థం సమస్త ఉపచారార్థం శ్రీ భగవత్ నారాయణ స్వామినః ముఖ్యస్య శ్రీ భవానీ శంకర స్వామినః ప్రీత్యర్థం ఆదౌ నిర్విఘ్నేన మహాగణపతి ప్రీతికరే చవితి పర్వదిన మహోత్సవ శుభ సమయే సమస్త కార్యార్థం మహాగణపతి ప్రాణ ప్రతిష్టాపన కలస ఆరాధన నవగ్రహ ఆరాధన పూర్వక పంచామృత శుద్ధోదక స్థానవస్త్ర షోడశ ఉపచార పూజనం చ కరిష్యే.
ఈ సందర్భంగా మా NGO కాలనీ పదో వార్షికోత్సవ సందర్భంగా మా ఎన్జిఓ కాలనీ ఉత్సవ కమిటీ సభ్యులకు, ప్రజలు ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. నేను తెలియజేయడంగా ఈ NGO కాలనీ ఇప్పుడు ఒక కమిటీ ఏర్పడి కమిటీ ద్వారా కడప అంతా, కడప కాకుండా బెంగళూరు, హైదరాబాద్ నుంచి కూడా మాకు ఇచ్చే దాతలు ముందుకు వచ్చారు. ఈ రోజు ఈ విధంగా NGO కాలనీ జరపడం అంటే మాకు మా గొప్పతనం కాదు. ప్రజలందరూ స్వచ్ఛందంగా తెలుగు ఉత్తేజాన్ని కలిపి ఒకసారి చేర్చే పండుగ ఇది ఒకటే. వినాయక సంక్రాంతికి వచ్చి ఇంట్లో టెంకాయ కొట్టుకుంటూ ఉంటాం, ఉగాది ఇంట్లో టెంకాయ ఉంటాం. ఒక వినాయక చవితికి అయితే ప్రజలందరూ కలిసి అలా ఒకసారి వస్తాము. దీని సందర్భంగా ప్రతి ఒక్కరు ప్రజల్లో ఉల్లాసంగా ఉండి మా దాదాపు అరవై లక్షల దాకా ఈ సంవత్సరం చందాలు వచ్చాయి. ఈ చందాలన్నిటికీ మేము ప్రోగ్రామ్స్ నిర్ణయించాము. రెండు రోజులు అన్నదానాలు, ఐదు రోజులు ప్రోగ్రామ్స్, రేలా రేలా జబర్దస్త్, పాట కచేరీలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ఊరేగింపు చాలా భారీగా దాదాపు నలభై వేల నుంచి యాభై వేల మందికి పదమూడవ తేదీ సాయంత్రం అందరూ ప్రతి ఒక్క తెలుగు ప్రజలు అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అందరూ రాంప్రసాద్ రెడ్డి, మా తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారు చైర్మన్, ఆలయ చైర్మన్, వినాయక కమిటీ చైర్మన్.